ఫ్రెండ్స్, భారీ ట్విస్ట్ నిజంగా ఇది చాలామందికి. నిన్నైతే కనుక అపాయింట్మెంట్ ఆర్డర్స్ వాళ్ళకి జాయినింగ్ 13వ తారీఖున కదా, 13వ తారీఖున జాయినింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎవరు ఏ ఏ స్కూల్స్లోనికి వెళ్ళాలి అన్నది వారికి నిన్న అయిపోయిన తర్వాత ఇచ్చారు. ఇచ్చిన అపాయింట్మెంట్లో చాలా కీలకమైనటువంటి పాయింట్స్ అనేది ఉన్నాయి. దయచేసి మీరు ఏమంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ పాయింట్లన్నీ కూడా మీరు చదివితే మీకు అర్థమవుతుంది. ఓకేనా? అందులో చూడండి, మూడవ పాయింట్, ఇది అపాయింట్మెంట్ గురించి వారు ఇచ్చినటువంటి పాయింట్లో చాలా కీలకంగా ఏమని ఉన్నది నేను మీకు తెలుగు ఇంగ్లీష్లో కూడా నేను పెడుతున్నాను, చెప్తానండి. మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి సార్ నిజమా సార్ అవునా అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి లెటర్లే మీరు చదువుకోండి అని చెప్తున్నా. మీరు నన్ను అడగవసరం లేదు కదా, అర్థమైందా? మీరు నన్ను అడగవసరం లేదు. నిజమా కాదా అన్నది కూడా వారికి ఇచ్చినటువంటి లెటరే ప్రధానమైనటువంటిది. ఇక్కడ ఈ నియామకం పూర్తిగా తాత్కాలికమైనది. ఇది గౌరవ న్యాయస్థానము, గౌరవనీయులైనటువంటి న్యాయస్థానాలు సమయానుసారంగా ఇచ్చే ఆదేశాలు లేదా తీర్పులకు లోబడి ఉంటుంది. ఈ నియామకం పూర్తిగా అంటే తాత్కాలిక స్వభావం గలదే. అంటే ప్రస్తుతం వరకు ఎలా ఉంది నియామకం? గవర్నమెంట్ అండి అనుకున్న టయానికి అనుకున్నట్లుగా మేము ఇచ్చేయాలి అన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చేసారు అంతవరకే. సో ఇది కోర్టు పరిధిలో ఉంది కనుక కోర్టు ఇచ్చేటువంటి గౌరవ ఆదేశాలను ఆ తీర్పులకు లోబడి ఉంటుంది. గవర్నమెంట్ దృష్టిలో అయితే ఇప్పుడు మెగా DSC అనేది పూర్తయిపోయింది. ఇది గవర్నమెంట్కి ఏమాత్రము గవర్నమెంట్ అనుకుంటుంది, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. మేము అనుకున్న టయానికి అనుకున్నట్లుగా పోస్టులు అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఇక కోర్టు పరిధిలో వీటి మీద కేసులు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించినంత వరకు కూడా ఇక పూర్తిగా కోర్టు బాధ్యతగా ఉంటుంది. ఇచ్చేటువంటి ఆదేశాల మీద ఇక మేము ముందుకు వెళ్తాము అన్నారు. వీటి మీద ఆల్రెడీ సుప్రీంకోర్టులో చాలామంది సుప్రీంకోర్టుకి ఏం చేశారంటే ఒక అంశం మీద అండి, ఒక అంశం మీద సుప్రీంకోర్టుకి నంబర్ ఆఫ్ కేసెస్ అంటే నంబర్ ఆఫ్ లెటర్స్ వెళ్ళాయి.
ఎప్పుడైతే నంబర్ ఆఫ్ లెటర్స్ వెళ్ళాయో ఇక్కడ సుమోటోగా అంటాం. నేను ఈ విషయాన్ని కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో కూడా నేను చెప్పాను. సో ఒక రాష్ట్రము నుంచి ఒక ప్రాంతము నుంచి అన్ని లెటర్లు కనుక వెళితే సుమోటోగా ఆ కేసును స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు సుప్రీంకోర్టులో దీని మీద ఫైల్ అయినటువంటి దాఖలాలు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి, చూడాలండి.